Happy Mother's Day mummy, happy Mother's Day mummy.
ఏంది వాళ్ళు నట్టెత్తుకున్నావు? Thank you బంగారు తల్లులు.
నీకు మదర్స్ డే సెలబ్రేషన్ చేయాలని ఇద్దరిని కొంచెం కష్టమైనా కూడా ఎత్తుకొని వచ్చినా అనమాట.
పడేసావు, జాగ్రత్త.
ఎందుకు పడేస్తామా నా బంగారు తల్లల్లా? ఇది నీకు ఒక స్పెషల్ గిఫ్ట్ లాగా ఉంటుందని వాళ్ళు చెప్పినట్టుగా నేను నీకు చెప్తున్నా. మళ్ళీ ఒకసారి చెప్తున్నా లతమ్మ, happy Mother's Day.
Thank you నీకు వాళ్ళకిద్దరికి.
ఇద్దరికి thank you. Video చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చెప్తున్నాం, happy Mother's Day,
Happy Mother's Day.
happy Mother's Day.
దానికి ఉలిక్కి పడేటట్టు చెప్పాలా?
లేదు లేదు, కొంచెం సర్ప్రైజ్గా ఉంటుంది అంతే కదా చిన్న?
అంతే.
ఏం సర్ప్రైజ్ పిల్లలు తెస్తే?
లే అందుకోసమే మెల్లిగా చెప్పినా అనమాట.
హ్యాపీ మదర్స్ డే లతమ్మ.
Thanks మామా.
ఏందబ్బా హ్యాపీ మదర్స్ డే చెప్తే సేమ్ టు you చెప్పాలి కదబ్బా.
అది మదర్స్కి చెప్తారు కానీ నువ్వేమన్నా మదరా నీకు చెప్పడానికి?
సరే సర్లే, నేను కూడా ఏదన్నా విషెస్ చెప్తే హ్యాపీ మదర్స్ డే అంటే నాకు మళ్ళా same to you happy Mother's Day అని చెప్తారని అనుకున్నా. అట్లా చెప్పారంట. అంటే మదర్స్ వాళ్ళు వాళ్ళు ఏమంటారు దాన్ని,
వాళ్ళకి మీరు చెప్పాలి కానీ వాళ్ళు రివర్స్ మీకు చెప్పకూడదు.
అంతే అంతే. పిల్లలిద్దరికి కూడా happy Mother's Day childrens.
Mothers అయినప్పుడు
బంగారు పాపలు పొద్దు పొద్దున్నే లేచి తలస్నానం అంటే డైలీ తలస్నానం కదా చిన్న, ఉదయం సాయంత్రము డైలీ తలస్నానం అనమాట.
డైలీ ఉదయం రాత్రి రెండు పూట్ల.
మంచిగా హాయ్ అయితే హాయిగా నిద్రపోతున్నారు. లతమ్మకైతే నిద్ర లేదు కాబట్టి తెల్లవారుజామున నాలుగు గంటల దాకా మెలకు ఉన్నారు కాబట్టి లతమ్మ అయితే నిద్రపోతుంది అనమాట. కాకపోతే ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు. మేము పొద్దు పొద్దున అయితే వీడియో అయితే చేస్తున్నాం, ఎందుకంటే ఇది మా లైఫ్లో ఒక స్పెషల్ స్పెషల్ మూమెంట్ అనమాట. ఎందుకంటే మా ఇంట్లో మదర్స్ డే సెలబ్రేషన్ చేసుకోవడం ఇది చాలా first time, అది అది కూడా ఇద్దరు పాపలతో కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది.
First time first time మా ఇంట్లో మదర్స్ డే.
మీరు చెప్పినట్టే చేస్తున్నాం. చూడండి ఎంత హాయిగా బజ్జున్నారో, స్ట్రేట్గా తలలు కూడా స్ట్రేట్గా పెట్టుకున్నారు. కాకపోతే తల క్యాప్ మాత్రం పెట్టట్లేదు, ఎందుకంటే ఉడక ఎక్కువ ఉంది కాబట్టి. మీ అందరికీ కూడా మా ఊరు వంటల తరపు నుంచి happy Mother's Day.
Happy Mother's Day.
మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. హ్యాపీ వ్లాగ్ అనమాట. ఈ మదర్స్ డే సందర్భంగా నీకు ఏం కావాలో చెప్పబ్బా.
నాకైతే కాలశార్వ కాల.
ఏం నా కాళ్ళ శార్వనా, ఏం నా కాళ్ళ శార్వనా?
నీ కాళ్ళే రా, మళ్ళీ ఎవరి కాళ్ళు అనుకుంటారా? నీ కాళ్ళే.
ఏదన్నా గిఫ్ట్ అడుగుతారు, ఏదన్నా చీర అడుగుతారు, ఏదన్నా డ్రెస్ అడుగుతారు. లత చూడు కాళ్ళ శార్వ కావాలట. ఏం కాళ్ళ శార్వ కావాలబ్బా?
కాలశార్వ అంటే ఏం కాలశార్వ అంటే?
ఏం కాళ్ళ శార్వ కావాలి? కోడి కాళ్ళ శార్వనా?
మటన్ కాళ్ళు.
మరి అట్లా చెప్పాలి. ఏదో నిజంగా మా మామ చెప్పినట్టు మటన్ కాళ్ళేనా నా కాళ్ళ?
మటన్ కాలేలే.
నీ కాళ్ళే.
మటన్ కాళ్ళ అంటే పాయ. పాప భయపడుతుంది చూడు.
లేదు.
లేలేమ్మా లేలేమ్మా లేలేమ్మా. ఎందుకంటే వాళ్ళకు స్నానం చేయించేటప్పుడు తోమి తోమి నీళ్ళు పోస్తారు కాబట్టి వాళ్ళకి అదే ఉలికిపాటు ఉందన్నమాట.
మీకు హాయ్ హలో అని కూడా ఎందుకు చెప్పలేదంటే చెప్తే వాళ్ళు ముందుగానే లేస్తారు కాబట్టి పిల్లలు చెప్పలేదు, ఇప్పుడు మాత్రం చెప్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్.
మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికైతే ఈరోజు స్పెషల్ స్పెషల్గా అయితే హ్యాపీ మదర్స్ డే అనమాట. మా ఇంట్లో అయితే మదర్స్ డే సెలబ్రేషన్ ఇట్లా
పిల్లలు మా ఇంటికి వచ్చినాక first time Mother's Day celebration.
ఇదంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. చాలామంది అంటున్నారు పైకి ఎందుకు చూస్తున్నారు, పైకి ఎందుకు చూస్తున్నారు అంటే సెల్ఫీ స్టిక్కు పెట్టుకొని కెమెరా పైకి పంపిస్తేనే కదా మేము ఏమంటారంటే ఐదుగురం బాగా కెమెరాలో పడతాము, తల పైకెత్తి చూస్తారు అట్లా అంటే కెమెరా పైకి పంపిస్తేనే కదా అందరం కెమెరా నిండుగా కనిపిస్తామని అదనమాట. మాకైతే చాలా సంతోషంగా ఉంది. అంటే ఇక కొన్ని కొన్ని ఏమంటారంటే కొన్ని కొన్ని దేవుడు ఇస్తాడు కాబట్టి ఆ దేవుడు ఇచ్చిన భాగంలోనే ఇదొక హ్యాపీ మదర్స్ డే మా ఇంట్లో జరుపుకోవడం అయితే చాలా సంతోషంగా ఉంది. దీనికంటే ఇంకా నాకేం మాటలేం లేదు. చిన్న టిఫిన్ ఏం చేస్తున్నావు చిన్న? ఆకలి అయితే వట్టి దోశనా గుడ్డు అదే అంటున్నా, ఎందుకంటే చిన్న ఎప్పుడు వేసినా కూడా నార్మల్ దోశ అన్నా కూడా గుడ్డు వేస్తూ ఉంటాడు అదనమాట.
దోశ వస్తున్నా, దోశ దోశ చట్నీ, గుడ్డు వేస్తా.
మాకు చాలా సంతోషంగా ఉంది మీతోటి వ్లాగ్ చేయడం అయితే చాలా అంటే చాలా సంతోషం. ఎందుకనంటే
సరేలే, ఎప్పుడు తెచ్చేది ఇంకా కాళ్ళ శాలువా?
ఏంది ఇక రెండు నాకు నరుక్కోబ్బా, ఆడికి పని తెగిపోతుంది అంతే కదా. మటన్ కొట్టి పోయి కాళ్ళు తీసుకొని రావాలి కదా, కాళ్ళు కాల్చి ఉండవు కదా, మనం పోయి కాల్చి తీసుకొని రావాలి.
తేవాలి తేవాలి. మనము కొనుక్కొని తీసుకొని కాలిపించుకొని కొట్టించుకొచ్చుకోవాలి.
ఆడనే కాల్చి పెట్టారా?
ఆహా, కాల్చి పెట్టరు.
నేను కూడా ఫస్ట్ టైం మటన్ చేయడం అనమాట. ఏంది మటన్ కాళ్ళ అంటే పాయ చేయడం ఇది ఫస్ట్ టైం. అయినా కూడా చేస్తా, కాకపోతే ఎక్కువ మసాలాలు లేకుండా తక్కువ క్వాంటిటీలో చేస్తా. లత
ఉప్పు కారం వేసే ఏం లేదు, ఉప్పు కారం వేస్తే
లైట్గా కొంచెం వేసి వేయనట్టుగా చెక్క అట్లా కొంచెం వేస్తే బిర్యానీ ఆకు వేస్తే కొంచెం ఫ్లేవర్ మారుతుంది కాబట్టి కొంచెం అది సూప్లా తీసుకున్నా కూడా బాగుంటుంది, రైస్లో కూడా తినొచ్చు అనమాట. ఇంకో కడుపులో అయితే కూడా కూడా అంటుంది, ఎందుకంటే పొద్దున్నే లేవడము, పిల్లలు ఇద్దరికి స్నానాలు చేపించడము,
ఆకలి అవుతుంది గుడ్డు దోశ వాడికి కిటికానికి.
పొద్దున్నే లేచి వాళ్ళిద్దరికి స్నానం చేపించడము. కాకపోతే కొంచెము వాళ్ళు ఇబ్బంది అయితే ఇబ్బంది పెడుతున్నారు స్నానం చేసేటప్పుడు, ఎందుకంటే చిన్న చిన్న పాపలు కాబట్టి వాళ్ళకు రాసి రాసి పోస్తుంటే వాళ్ళు ఇబ్బంది పడుతుంటే నాకు చాలా బాగా ఇబ్బంది అవుతూ ఉంటుంది. కాకపోతే నీళ్లు పోసిన తర్వాత మాత్రం వాళ్ళు ఎంత రిలాక్స్గా అంటే అంత రిలాక్స్గా అయితే పడుకుంటున్నారు. ఇక పోయి నువ్వు దోశపిండి అన్న కలుపుకున్నావా లేదా ఒకసారి చూపిస్తా.
దోశ పిండి కలిపి
ఇంత చెప్తున్నాడు దోశపిండి కలిపినాడా లేదా?
ఇదిగో కలిపినా బే దోశ పిండి కలిపి అర కేజీ పిండి ఎందుకు సరిపోదు?
కలిపెట్టినావా? ఆ పిండి సరిపోతుంది అంటావా చిన్న? సరిపోతుంది కదా. మాకైతే ప్రొద్దుటూరులో ఉన్న ఫెసిలిటీ ఏంటంటే మేము దోశకి బేళ్ళు అట్లా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట.
రెడీమేడ్ పిండి దొరుకుతుంది, తెచ్చి పోసుకోవడమే.
అది మీ ఊర్లో కూడా రెడీమేడ్ దోశ పిండి దొరుకుతుందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది కూడా దోశ పిండి అంటే పౌడర్ లాంటిది దొరుకుతుంది సూపర్ మార్కెట్లో అట్లా. అట్లా కాకుండా ప్రొద్దుటూరులో మాకు రెడీ చేసింది అనమాట. రెడీ చేసింది ఫ్రె
మనం ఇంట్లో రెడీ చేసుకుంటాం చూడు, మిక్సీ కానీ గ్రైండర్ కానీ బట్టి అలాంటి దోశ పిండి దొరుకుతుంది.
అట్లాంటి దోశ పిండి దొరుకుతుంది. మీ ఏరియాలలో మీకు దోశ పిండి దొరుకుతుందా? ప్రొద్దుటూరులో కాకుండా వేరే ఊళ్ళల్లో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి అనమాట. హ్యాపీ హ్యాపీ బ్లాగ్ అనమాట. ఇదైతే చాలా సంతోషంగా నేను అయితే వీడియో చేస్తున్నాను, ఎందుకంటే ఇద్దరు పిల్లలతో లతమ్మకు హ్యాపీ మదర్స్ డే సెలబ్రేషన్ చేయడం అయితే చాలా సంతోషంగా ఉంది. సెలబ్రేషన్ అంటే కూడా అనుకోవచ్చు, ఆ, టపాసులు పేల్చి ఏమంటారు
అట్లా సెలబ్రేషన్లు మేము ఏ పొద్దు చేసుకోలే.
ఆ, బుడగలు అవి లేకుండా కొన్ని కొన్ని అయితే చేసామన్నమాట. అది ఎందుకంటే లైఫ్లో కొన్ని మెమొరబుల్ మూమెంట్స్ ఉంటాయి కాబట్టి వాటిని మాత్రమే చేసినాము. సెలబ్రేషన్ అన్న ప్రతిసారి ఇట్లా ఏం చేయలేదు. కాకపోతే ఇంట్లో ఈరోజు ఏదైనా ఒక స్వీట్, ఒక హాట్, ఎందుకంటే లతమ్మ హాట్ అడిగింది కాబట్టి కాళ్ళతో పా కాళ్ళ శార్వ చేస్తాను అనమాట.
కాళ్ళశార పడింది కాబట్టి
నా కాళ్ళు కాదు, దేవుడి గిఫ్ట్ వల్ల మేక కాళ్ళు అడిగింది కాబట్టి బై మిస్టేక్లో నేనైతే నా కాళ్ళు ఎవరు తింటారంటాను.
నీ కాళ్ళు ఎవరు తింటారు?
సరే సరేలే, అయినా నా కాళ్ళు ఎవరు తింటారు? నా కాళ్ళు తిన్- నువ్వు తింటే నాకు నచ్చడానికి కావద్దు అదనమాట. ఒక స్వీట్, స్వీట్ అంటేనేమో చిన్న నువ్వేం చేస్తావు స్వీట్ అయితే?
సేమియాలు పాయసం చేస్తా, పాల సేమియాలు.
ఆ, పాల సేమియాలు చేస్తాం. ఎందుకంటే ఎక్కువ కడపలో అంటే శనగబెల్ల పాయసం చేస్తారు, కానీ ఇప్పుడు లతమ్మ శనగబెల్ల అట్లా తినొద్దు కాబట్టి నార్మల్గా అయితే మనము సేమియా పాయసం చేస్తే సరిపోతుంది అనమాట. ఇది మా హ్యాపీ బ్లాగ్ అయితే. మీరు కూడా మా బ్లాగ్ను బాగా ఎంజాయ్ చేసినారని అనుకుంటున్నా. మొదటిసారిగా పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత మేమైతే మదర్స్ డే సెలబ్రేషన్ అయితే జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది మాకు. మా సంతోషాన్ని ఏదైనా మీతోటే పాలు పంచుకుంటున్నాం కాబట్టి ఈ స్పెషల్ వీడియో అనమాట. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి.
మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తుంటాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చూస్తున్న ప్రతి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏం చెప్పలేనమాట. చాలా రోజుల తర్వాత ఇంట్లోకి అయితే అరటిపళ్ళు అయితే తీసుకొని వచ్చాము. ఎందుకంటే అరటిపళ్ళు ఉంటే లతమ్మ ఎక్కడ తింటుంది అన్న భయంతో ఇన్ని రోజుల నుంచి అయితే అరటిపళ్ళు తీసు చాలా ఇష్టం కదా, ప్రతి వీడియోలలో ఉండేది మీకు తెలుసు కదా.
మాకు అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం. నాకు కిట్కాకి
ఆ, కాకపోతే ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి అరటిపళ్ళు తినొద్దు అన్నారు కాబట్టి అరటిపళ్ళని మొత్తం బ్యాన్ చేసేసినాం ఇంట్లోకి. ఇప్పుడు మళ్ళీ తీసుకొని వచ్చినాం అనమాట.
మాకు ఒక పూట భోజనం లేకుండా గమ్మున ఉంటాం కానీ అరటిపండ్లు లేకుండా గమ్మున ఉంటాం.
అదనమాట మా హ్యాపీ బ్లాగ్. ఏదైనా మీతోటి సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి మదర్స్ డే సెలబ్రేషన్ వీడియో కూడా మీతోటే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మరి ఉంటాం, బాయ్.
బాయ్.